పగ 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 మండే నింపుల దండై కదిలిండే మా అన్న రేవంతు తన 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 తరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్న ఎనుముల రేవంతు కాంగ్రెస్ జెండా ఎగిరేసిందంటా ఎదురవడే ఉన్నా ఎదురిస్తాడంటా నిన్న అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మూడు బిల్లులు దిగ్విజయంగా బిల్లులు పాస్ కావడం జరిగింది నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అలాగే వాళ్ళకు ఉద్యోగాలు కావచ్చు భవిష్యత్తులో రాజకీయంగా వాళ్ళకు సీట్లు అంటే సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు స్థానికంగా అన్ని రకాలుగా బీసీలకు న్యాయం జరిగిన బిల్లు నిన్న పాస్ అయింది అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా పాస్ కావడం జరిగింది ఇది మాదిగల సంబంధించిన బిల్లు వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు ఈ బిల్లు సమంజసమని తెలిసి నిన్న కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లును కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఆమోదం తీసుకోవడం జరిగింది అలాగే రాజీవ్ యువ వికాస్ నిన్న ఒక అది కూడా బిల్లు పాస్ అవ్వడం జరిగింది ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ఇలా నిరుద్యోగాలకు నిరుద్యోగులు అయితే ఎటువంటి మన ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఒక ఆరు వేల కోట్లు రాజీవ్ యువ వికాస్ కింద ఒక ఆరు వేల కోట్లు అంటే ఒక యాభై వేల నుండి మూడు లక్షల వరకు బ్యాంకుల నుండి రుణాలు పొంది వారు బిజినెస్ పరంగా ఏదైనా అంటే షాపులు కావచ్చు ఇంకేదన్నా అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టేదన్నా చేసుకోవడానికి ఇది మంచి పెట్టిన బడ్జెట్ ఇది దీనికి రేవంత్ రెడ్డి గారికి అలాగే మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి బీసీల రిజర్వ్ బీసీల రిజర్వేషన్ కానీ ఈరోజు చాలామంది అన్ని పార్టీలు వ్యతిరేకించినా కానీ కాంగ్రెస్ పార్టీ తగ్గకుండా ఇచ్చిన హామీ ప్రకారం రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి బిల్లు పాస్ చేయడం జరిగింది అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న ఎస్సీ రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ కానీ అది కూడా బిల్లు పాస్ చేయడం జరిగింది అందులో ఇంకొకటి ఎలాంటి హామీ ఇవ్వకుండా కానీ ఈరోజు రాజీవ్ రాజీవ్ యువ వికాస్ అనే పేరుతో గత పది సంవత్సరాలతో యువతను నిర్లక్ష్యం చేసినటువంటి పార్టీలు ఇది గొప్పలు చెప్తున్నాయి కానీ ఈరోజు చెప్పకుండా కానీ కాంగ్రెస్ పార్టీ ఆరు వేల కోట్లు బడ్జెట్ కేటాయించడం మామూలు విషయం కాదు ఇది గర్వించదగ్గ విషయం ఎందుకంటే అందరు చెప్పుకుంటూ వీరే తప్ప నిరుద్యోగుల్ని యొక్క నిరుత్సాహసం వదిలేసి తప్ప ఈ రోజు బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకెళ్తారు నిరుద్యోగులకు అందరూ నిరుద్యోగులు కూడా ఈ సది అవకాశం ఉపయోగించుకోవాలి ప్రతి ఒక్కరికి సబ్సిడీ అవకాశం ఉంది కాబట్టి అందరం కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ నిన్నటి అసెంబ్లీ జరిగిన రోజు ఒక చారిత్రాత్మకమైన రోజు ఎందుకంటే ముఖ్యమైన రెండు బిల్లులు ఎన్నో రోజు నుంచి పోరాటం చేస్తున్న బిల్లు మొదటి బిల్లు ఎస్సీ వర్గీకరణ బిల్లు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపి దాన్ని చట్టబద్ధం చేయడం రెండవది ఈ దేశంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలు వెనుకబడిన తరగతి వాళ్ళు ఎన్నో ఇలా కోరిక గౌరవ కాంగ్రెస్ పార్టీ లోక్సభ విపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారి డిమాండ్ కూడా ఇదే జాతి జనగణలో కులగణ కూడా చేర్చాలని చెప్పి కోరుకొని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలో దీనికి సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టి ఈరోజు నిన్న జరిగిన సమావేశాల్లో దీన్ని ఆమోదింపజేసి దేశానికే ఒక చారిత్రాత్మకమైనటువంటి సందేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి దేశానికి పంపడం జరిగింది ఈ ఈ ఈ చట్టాలతోని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే రేపు జరగబోయే జాతి జనగణనలో కులగణనం కూడా చేర్చి దేశవ్యాప్తంగా ఉన్న కేవలం తెలంగాణ రాష్ట్రంలోని బీసీలు కాదు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి బీసీ బిడ్డకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏ పోరాటంకైనా రాహుల్ గాంధీ నాయకత్వంలో సిద్ధంగా ఉండడం తెలియజేస్తూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ఎంటైర్ మంత్రివర్గానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్